అనసూయ, నీకోసం ఎవరో వచ్చారు చూడు. వస్తాం సార్.
ఎవరు?
నమస్కారం అండి.
రండి రండి, కూర్చోండి.
ఇక్కడ అనసూయ అంటే?
నేనేనండి. ఈ ఊర్లో నా పేరు అనసూయ. మా ఊరు చింతలపూడి, అక్కడ నా పేరు చిలకమ్మ.
మరి బాంబే ఢిల్లీలో?
అది ఊరు ఊరికి ఒక పేరు మారుతుందండి. మీకేం కావాలి?
నువ్వు నాకు పిల్లాడిని ఇవ్వాలి. అవును.
అబ్బా, నాకు సిగ్గుగా ఉందండి.
అయ్యే, నీ లుక్కు సౌండే సరిగ్గా లేదు. మా బామ్మ ముందు నాకు అబ్బాయిగా నటించడానికి ఒక పిల్లాడు కావాలి, అది సంగతి.
ఇంటికా? స్టూడియోలో కాదా? నేను ఇంటికైతే పిల్లల్ని ఇవ్వను.
అమ్మా తల్లి, నన్ను తప్పుగా అర్థం చేసుకోకు. కొంచెం పెద్ద మనసు చేసుకుని ఆలోచించు. డబ్బు ఎంత కావాలంటే అంత ఇస్తాను.
అయితే సరే, రోజుకి అంటే nine to six call sheet కి ఐదు వందల రూపాయలు. దాని తర్వాత ఎక్స్టెన్షన్ అయితే ఒక గంటకి వంద రూపాయలు ఎక్స్ట్రా అన్నమాట.
అధికారులకు రేట్ చెప్పినట్టు చెప్తావేంటి? హోల్ మొత్తం మీద రేట్ చెప్పు.
ఓహో, పిక్చర్ కంటెంట్ లాగనా?
అదేం కాంట్రాక్టో, నాకు కావాల్సింది మగపిల్లాడు.
మగపిల్లడా?
ఏ లేడా?
ఉంది, ఉన్నాడే.
ఈవిడ వాలకం చూస్తుంటే మొత్తం ఐదు ఆరుగురు స్టాక్ ఉన్నట్టున్నారు. మంచి సరుకు చూసి పట్టరామా, పోలికలు మాత్రం నాలాగే అందంగా ఉండాలి.
ఆడపిల్లకి లాగా ఇస్తే మగపిల్లడే. ఇదిగోండి మీ పిల్లడే.
అరే అచ్చ నాలాగే ఉన్నాడే, అదెలా కుదిరిందబ్బా? అవును, వీడి పేరేమిటి?
రాజకుమారి.
రాజకుమార్యా?
కాదు కాదు, రాజకుమార్. మేం ముద్దుగా రాజకుమారి అని పిలుచుకుంటాం.
వీళ్ళ నానేడి?
తలకు అడవికి వెళ్ళారు,
అడవి మనిషా?
షూటింగ్కి వెళ్ళారు.
ఓహో, యాక్టర్ అన్నమాట.
అవును, ఫైటింగ్ సీన్లు మాత్రం యాక్ట్ చేస్తారు.
అనుకున్నా అనుకున్నా, వీడు బరువును చూసినప్పుడే వీడి ఫాదర్ ఫైటర్ అయి ఉంటాడు అనుకున్నా. ఇంటికి అడ్వాన్స్ పంపిస్తాను, వస్తా.
హలో, ఎక్కడికి? నేను పిల్లని ఒంటరిగా పంపను, నేను రావాల్సిందే.
ఏమిటమ్మా ప్రద్దానికి ఇలా పేచి పెడతావు? ఏదో వీడు నా పోలికలతో ఉన్నాడు కదా అని సంబరపడిపోతే గొడవ ఏమిటి? కావాలంటే నాలుగు వందల రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాను, నువ్వు మాత్రం రాకు, వీడిని తీసుకెళ్తాను.
మీరు కోటి రూపాయలు ఇచ్చినా సరే పిల్లాన్ని ఒంటరిగా పంపను, ఇచ్చేయండి.
అయ్యయ్యో అది కాదు, మా బామ్మ అడిగితే వీడు నా కొడుకు అని చెప్తాను, నువ్వెవరని అడిగితే ఏం చెప్పను?
పిల్లాన్ని చూసుకుని ఆయని చెప్పండి.
ఆయ నువ్వు చూస్తే ఆయలా ఉన్నావా? వేరే టైపులో కదా ఉన్నావు. అయినా ఈ ఐడియా ఏదో బానే ఉంది, దీనికి మాత్రం వేరే రేట్ అడకు, వెంటనే వీడు బయలుదేరు.
సరే.
నా టైం చూసేవారు ఎలా?